Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ టొమాటో కర్రీ అండి. టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దాము. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు, గ్రీన్ చిల్లీ వీటన్నిటిని కూడా ఒకేసారి వేసుకున్నానండి. వేసుకొని వీటిని మనం కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనిచ్చేసి దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇలాగ వాటర్ వేసుకోవటం వల్ల మనకు టొమాటో ముక్కలు చాలా త్వరగా కుక్ అయిపోతాయి. మనం మూత పెట్టేసుకొని ఈ టొమాటో ముక్కలను కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. కొంచెంసేపటి తర్వాత మనం మూత తీసుకొని చూసుకున్నామంటే ఇక్కడ మనకు టొమాటో ముక్కలు చక్కగా కుక్ అయిపోయాయండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఇక్కడ నేను ముందుగానే వంకాయ ముక్కలను బాగా సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకున్నానండి. ఇలాగా టొమాటో ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. ఇలాగ కలిపేసుకొని ఒకసారి చూసుకుందాము. చక్కగా మనకు టొమాటో వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ చేసుకోవటం వల్ల మనకు వంకాయ ముక్కలు అలాగే చక్కగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. Thanks for watching. Bye friends.